ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారాలయంలో ధనుర్మాసం సందర్భంగా ఈ నెల 16వ తేదీన ధనుర్మాస గడియలు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 1:23 ఈ ధనుర్మాస గడియలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం విశేషంగా స్వామివారికి ప్రత్యేకమైన ధనుర్మాస పూజలలో భాగంగా ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలికలతో అలంకరణ, శ్రీవల్లిపుత్తూరు నుంచి వచ్చిన చిలకను కూడా ఆండాళమ్మవారి పంపిన విధంగా స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. ఈ ధనుర్మాసం సందర్భంగా బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన నిర్వహించడం జరుగుతుంది. ధనుర్మాస విశేష నైవేద్యాల్లో భాగంగా మిరియాల పొంగలి, బెల్లం దోశ, సీరా, సుండల ప్రసాదాలు కూడా స్వామివారికి ప్రత్యేకంగా నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం ధనుర్మాసం విశేష సాత్మరం నిర్వహించడం, తర్వాత యథావిధిగా సర్వదర్శనానికి అనుమతిస్తారు. ఈ నెల 17వ తేదీ నుంచి శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ బదులుగా ఈ తిరుప్పల్లి ఏలుచు పాసురాలతోటి ధనుర్మాస కైంకర్యాలతో ప్రారంభమవుతాయి. ఈ సుప్రభాత సేవ అనేది ఈ 17వ తేదీ నుంచి జనవరి 14వ తేదీ వరకు ఈ ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా ఆ సేవ బదులుగా తిరుపల్లి ఎలిచి పాసురాలతో ధనుర్మాస కైంకర్యాలు ప్రారంభమవుతూ ఉంటాయి. 17వ తేదీ ఉదయం తిరుపల్లి ఎలిచి పాసురాలతోటి ఏకాంత సేవలో ఉన్న శ్రీ కృష్ణస్వామి వారిని మేల్కొల్పడం జరుగుతుంది. ఈ ధనుర్మాసం 30 రోజులు మూలవర్లకు ప్రతినిధిగా మామూలు రోజుల్లో కౌతుక బేరమైన భోగ శ్రీనివాసమూర్తి వారికి ఏకాంత సేవ నిర్వహించడం జరుగుతుంది. ధనుర్మాసం రోజు విశేషంగా ఏకాంత సేవలో శ్రీ కృష్ణస్వామి వారికి నిర్వహించడం జరుగుతుంది. ఉదయం కృష్ణస్వామి వారిని మేల్కొల్పిన తర్వాత ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా విశేషంగా ఆరాధన జరిపి కొత్త పుష్పమాలికలతోటి స్వామివారికి, దేవతామూర్తులకు అందరికీ అలంకరణ గావించి ధనుర్మాసం సందర్భంగా విశేషంగా శ్రీవారాలయంలో బిల్వపత్రాలతోటి స్వామివారికి సహస్రనామార్చన నిర్వహించబడుతుంది. అనంతరం